తాడ్వాయి మండలం ములుగు జిల్లా కొండపర్తిని మోడల్ గ్రామంగా తీర్చిదిద్దేందుకు అన్ని ఏర్పాట్లు. గవర్నర్ దత్తత గ్రామం కొండపర్తిలోని జరుగుతున్న అభివృద్ధి పనులు పరిశీలన. జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ రాష్ట్ర గవర్నర్ దత్తత తీసుకున్న కొండపర్తి గ్రామంను మోడల్ గ్రామంగా తీర్చిదిద్దేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ అన్నారు. గురువారం తాడువాయి మండలంలోని కొండపర్తి గ్రామంలో అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ గ్రామ సభ ఏర్పాటు చేసి ప్రజలకు కావలసిన సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గత సంవత్సరంలో రాష్ట్ర గవర్నర్ ములుగు జిల్లా పర్యటనకు విచ్చేసిన సందర్భంలో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క జిల్లాలోని ఒక గ్రామంలో దత్తత తీసుకోవాలని కోరగా సానుకూలంగా స్పందించి గవర్నర్ కొండపర్తి గ్రామంను దత్తత తీసుకున్నట్లుగా ప్రకటించారని, గవర్నర్ ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవడం చాలా అదృష్టమని అన్నారు. గ్రామంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో సోలార్ ఆర్గనైజింగ్ సిస్టమ్ ద్వారా మసాలా మేకింగ్, టైలరింగ్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. స్కూల్, అంగన్వాడీ భవనాలకు compound wall, toilets, water supply ఏర్పాటు చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. తరగతి గదులలోని dual desk digital class rooms ఏర్పాటు చేసి డ్రైనేజ్ నిర్మించుటకు ప్రతిపాదనలు సమర్పించాలని సూచించారు. ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకోవడంలో త్వరలోనే ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షలు మంజూరు అవుతాయని, ఇండ్లు నిర్మించుకోవటానికి గ్రామ ప్రజలందరూ కలిసి ఒక ప్రణాళిక రూపొందించుకోవాలని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో tribal welfare EE Veerabhadram, electricity DE Nageswararao, mission Bhagiratha వ్యవసాయ శాఖ అధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓ, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పని కూడా జస్ట్ మొదలు పెట్టాము. త్వరలోనే అన్ని పనులు పూర్తి చేసి గవర్నర్ గారిని ఇక్కడ తీసుకువచ్చి మోడల్ గ్రామం లాగా ఇది ఆవిష్కరణ చేయబోతున్నాం.
ఆర్గానిక్ వ్యవసాయానికి సంబంధించి.
బిగర్ ఐడియా కూడా ఏంటి అంటే ఇది ఫైనలీ ఒక zero carbon emission, completely solar and renewable energy లాగా విలేజ్ అవ్వాలి అనేది మన ఒక ఆశయం. రెండోది organic farming and high productive ఫార్మింగ్కి రైతుల్ని తీసుకువెళ్ళేది అని కూడా ఒక మన ఆశయం. దీంట్లో గ్రామస్తులకి కూడా కొంత అవగాహన మనము ఈరోజు కల్పించడం జరిగింది. దీంట్లో డీటెయిల్డ్గా ఒక అనాలిసిస్ చేసి వీళ్ళకి బోర్స్ ఎక్కడ వేయాలి, ఎక్కడ పొటెన్షియల్ ఎక్కడ ఉన్నది అనేదంతా అనాలిసిస్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఒక మంచి న్యాచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేలాగా కూడా మనము ప్రయత్నం చేస్తాం.